మద్వయం భద్వయం చైవ భ్రత్రయం వచతుష్టయం అనాపలింగ కూస్కాని పురాణాని ప్రచక్షత. ఇది పద్యం. మరి దీంతో ఎట్లా పద్దెనిమిది పద్యాలు గుర్తుపట్టచ్చు చూద్దాం ఒకసారి. మ ద్వయం, ద్వయం అంటే రెండు అని అర్థం. మా అనే అక్షరంతో రెండు పురాణాలు ఉన్నాయి. మా అనే అక్షరంతో ఎన్ని పురాణాలు ఉన్నాయి? రెండు పురాణాలు. వాటి పేర్లు రాసుకుందాం. మొదటిది మత్స్య పురాణం. ఏంటిది? రెండవది మార్కండేయ పురాణం. మార్కండేయ పురాణం. ఇక్కడికి రెండు వచ్చినాయి కదా మా అనే అక్షరంతో. మళ్ళీ అదేవిధంగా భద్వయం, బా అనే అక్షరంతో రెండు పురాణాలు ఉంటాయని చెప్పబడ్డది. మా అక్షరంతో ఎట్లాగైతే రెండు పురాణాలు ఉన్నాయో భద్వయం అంటే బా అనే అక్షరంతో రెండు పురాణాలు ఉన్నాయని చెప్పబడ్డది. ఏంటి అవి? ఏంటి? భవిష్య పురాణం, భాగవత పురాణం.